అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన వీడియోలో వృశ్చిక రాశి వారి గురించి తెలుసుకుందాం. ఈ వృశ్చిక రాశి వారికి ఫిబ్రవరి పదకొండవ తేదీన మంగళవారం రోజున మధ్యాహ్నం రెండు గంటల తర్వాత వీరికి జరగబోయేది ఇదే. అలంపూర్ జోగులాంబదేవి జ్యోతిష్యాలయం గురుజీ సీతారామరాజు ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమించిన వారు దూరం అవ్వటం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య మనస్పర్ధాలు, పెళ్లి కుదరకపోవడం, విద్య, ఉద్యోగం, వ్యాపారం, చెడు ప్రయోగ నివారణ మొదలగు ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చూపగలరు. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలు ఉన్నా నమ్మకంతో కాల్ చేయండి. Phone number double nine four eight two five double three seven two. మీ ఎలాంటి సమస్యలైనా ఇరవై నాలుగు గంటలో పరిష్కారం లభించును. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక ఈ వృశ్చిక రాశి వారి గురించి శుభ అశుభ ఫలితాలు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయో పూర్తి అంశాలని మన ఛానల్లో స్పష్టంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. వృశ్చిక రాశి అనేది రాశి చక్రంలోని ఎనిమిదవ రాశి. విశాఖ నక్షత్రం నాలుగవ పాదం, అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల కింద జన్మించిన వ్యక్తులను వృశ్చిక రాశి పరిధిలోకి వస్తారు. ఈ రాశి యొక్క గ్రహపతి కుజుడు. ఇక ముందుగా అయితే ఈ వృశ్చిక రాశి వారి వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే గనక ఈ రాశి వారు చాలా పద్ధతిగా మాట్లాడతారు. అలాగే వీరు చాలా పద్ధతిగా కూడా ఉంటారు. అంటే క్రమశిక్షణ వీరిలో చాలా ఎక్కువగా కనిపిస్తుంది. అలాగే ఇతరులను గౌరవించడంలో ముందు వరుసలోనే ఉంటారు. అలాగే ఇతరులను గౌరవించడం మాత్రమే కాదు, పెద్దల పట్ల భక్తి శ్రద్ధలు కూడా వీరిలో చాలా ఉంటుంది. అలాగే దైవభక్తి కూడా అధికంగానే ఉంటుంది. ఆధ్యాత్మికంగా కార్యక్రమాలపై ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. అయితే ఈ యొక్క వృశ్చిక రాశి వారు ఎప్పుడు కూడా ప్రాక్టికల్గా మైండ్ కలిగి ఉంటారు. అంటే చాలా సిస్టమేటిక్గాను ఉంటారు. ఏది మంచి ఏది చెడు అవగాహనతో ముందుకు వెళ్తూ ఉంటారు. అయితే ముఖ్యంగా ఈ రాశి వారికి ఫిబ్రవరి పదకొండవ తేదీన వీరి యొక్క దినఫలాలు మనం చూసుకున్నట్లయితే వీరికి అనుకూలంగా ఉంటుంది. అలాగే ఈ రాశి వారికి దశ మార్చేస్తుంది. అదృష్టం అనేది బాగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఆర్థికపరమైన విషయాల్లో కలిసి వస్తుంది. ఇక మీరు జీవిత భాగస్వామితో ఆనందంగా అయితే సమయం అయితే గడుపుతారు. ఇక మీ కుటుంబంలో సఖ్యత అనేది పెరుగుతుంది. ఆస్తులు కొనాలని ప్రయత్నించే వారికి ఈ సమయం అనేది మీకు అనుకూలంగా ఉంటుంది. అంటే మీకు మంచి శుభవార్త అయితే ఈ సమయంలో అయితే మీకు అందుతుంది. అంటే ఎప్పటి నుంచో ఏదైనా కొనుగోలు చేయాలి అనుకున్న దాని విషయంలో అయితే మీరు శుభవార్త అయితే ఈ సమయంలో విన్ వినబోతున్నారని చెప్పుకోవచ్చు.
ఇక ఈ వృశ్చిక రాశి వారికి చేపట్టే పనుల్లో ఎక్కువగా విజయవంతం అవుతాయి. ఇక వీరికి కొత్త అవకాశాలని వస్తాయి. కెరియర్లో పురోగతి ఉంటుంది. చాలా విషయంలో అయితే అదృష్టం అనేది సహకరిస్తుందని చెప్పుకోవచ్చు. సమయాన్ని ఆనందంగా గడుపుతారు. కొత్తగా ఉద్యోగం కోసం ఎవరైతే ప్రయత్నం అయితే చేస్తున్నారో వారికి ఈ సమయంలో అయితే మంచి శుభవార్త అయితే వినబోతున్నారు. ఇక ఈ రాశివారు ఉద్యోగస్తులు ఉన్నారా? అయితే పని ఒత్తిడి కారణంగా నీరసంగా తలనొప్పి మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు. ఆరోగ్య విషయంలో అయితే తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాలి. వ్యాపారస్తులకు కూడా లాభసాటి ఫలితాలు ఉంటాయి. వ్యాపారి జీవితంలో ఒక ముఖ్యమైన నిర్ణయాలు అయితే తీసుకుంటారు. భాగస్వామి వ్యాపారాలు చేస్తున్నట్లయితే వారికి కూడా ఈ రోజు చాలా బాగా కలిసి వస్తుంది. అయితే ఈ రాశి వారు ఎవరైతే నూతన ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నారో వారికి సమయం అయితే చాలా అనుకూలంగా ఉంటుంది. ఈరోజు అవకాశం మీకైతే రాబోతుందని చెప్పుకోవచ్చు. మీరు కొన్ని అంశాలు కాంప్రమైజ్ అయ్యే విధంగా ఉంటాయి. అంటే ఆలోచించినవి అన్నీ ఒకవేళ సలహా పెద్దలు తీసుకొని నిర్ణయం తీసుకోవడం చాలా మంచిది. అప్పుడు మీకు మంచి ఫలితాలైతే వస్తాయి. అలాగే రాశివారు ఎవరైతే చాలా కాలం నుండి ఒక పెద్ద సమస్యతో బాధపడుతున్నారో ఆ సమస్య కూడా పరిష్కారం అయితే లభించబోతుంది. చాలా కాలం నుంచి కలుసుకోవాలన్న అటువంటి మిత్రులు కూడా మీరు కలుసుకుంటారు. అనుకోకుండా వారు మీరు తరాస పడతారు. అలాగే దూర ప్రయత్నాలు చేసేవారికి ఈ రోజున నూతన వ్యక్తులు కూడా పరిచయం అనేది కనిపిస్తున్నారు. అంటే ఈ పరిచయం అనేది దీర్ఘకాలికంగా కొనసాగుతుంది. అంటే కొంతమందితో పరిచయం అప్పటితో ముగిసిపోతుంది. మరికొంతమందితో పరిచయం అనేది దీర్ఘకాలంగా కొనసాగుతూ ఉంటుంది. అలాగే ఇంకా చూసుకున్నట్లయితే ఈ వృశ్చిక రాశి వారు ఎవరైతే ఉన్నారో మీ ఆర్థిక సోమదగ్గట్టు దాన ధర్మాలైతే చెయ్యండి. అలాగే ఈ రాశి వారు కొన్ని అనుకూల ఫలితాలను, కొన్ని ప్రతికూల ఫలితాలనైతే ఈ రోజైతే మీరు చూడబోతున్నారు. మిమ్మల్ని ద్వేషించే వ్యక్తులు మీ దగ్గర కూడా వచ్చి మిమ్మల్ని ప్రేమగా పలకరిస్తారు. మీకు ఇది చాలా ఆశ్చర్యాన్ని కలిగించేటువంటి అంశమే. అయితే ఈ వృశ్చిక రాశి వారికి అయితే ఇలాంటి అంశాలైతే చేకూరబోతున్నాయి.